రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతానికి ఇరవై ఎనిమిదవ తేదీ పదకొండవ నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతను అయితే ప్రస్తుతం మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే పోయిన గత మూడు నాలుగు వారాలతో పోల్చుకుంటే ఈ వారం మార్కెట్ రద్దీ బాగా పెరిగిందని చెప్పుకోవచ్చు. సంత అయితే కిటకిటలాడుతుంది మన ఆదోని మార్కెట్ ఈ వారము. మరి చూద్దాం ధరల విషయానికి వస్తే మనమైతే ఈరోజు ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం. దేశీయ పేరు సీమకాడి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఏనా పళ్ళున్నాయనా కాడి?
నాలుగు బోళ్ళనా
రెండు నాలుగు పళ్ళనే ఉన్నాయి. రేట్గా నేను చెప్పారు ఇక్కడ ఒకటి నలభై ఐదు, one lakh forty five thousand, లక్ష నలభై ఐదు వేలుగా చెప్తున్నారు.
ఒకటి నలభై ఐదు
మరి పళ్ళ వరుస కాడి ఇది ఒక్క జతేనా ఇంకేమైనా ఉన్నాయి?
రెండు జతలు ఆ జత కూడా
ఈ జత మీవేనా? అవేనా పళ్ళు ఉన్నాయా?
ఆరు బళ్ళు కడబళ్ళు
ఆరు పళ్ళు కడు పళ్ళు. Rate one lakh fifty five thousand, లక్ష యాభై ఐదు వేలుగా చెప్తున్నారు.
ఒకటి ఒకటి యాభై ఐదు
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
చిన్న
చిన్న హరివాణం వాసేసులు. నెంబర్ చెప్పండి మీది.
eight six double eight five one nine four double seven.
Eight six double eight five one nine four last double seven. ఈ విధంగా ఉన్నాయి. ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైట్.
ఏ ಇಲ್ಲ.
కాడి
ఇంకా ఆరు బోల్తో
రెండున్నర రూపాయలైనా? రేట్ ఏం చెప్పినాను?
ఒకటి యాభై చెప్పిన.
వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్, లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
రాతల నుంచి.
రాతన వాసి.
నలభై రెండు
తొంభై ఆరు నలభై రెండు తొంభై తొమ్మిది అరవై ఏడు లాస్ట్ నలభై ఎనిమిది.
తొంభై తొమ్మిది అరవై ఏడు నలభై ఎనిమిది.
ఇది చూడండి.
బాగున్నా నేను. ఈ విధంగా కనిపిస్తున్నాను.
ఇక్కడ తిరిగప్పా కూడా.
తిరుగుతాను అయిపోయి
కనకేల్ కనకేల్ టీం చూడాల.
అది ఏమైనా పళ్ళు ఉన్నాయనా? రెండు నాలుగు పళ్ళనే ఉన్నాయి. రేట్ ఏం చెప్పారు?
ఒకటి అరవై.
వన్ లాక్ సిక్స్టీ థౌసండ్, లక్ష అరవై వేలు చెప్తున్నారు. ఈ జత పాటు ఈ కాడి ఇవేం చెప్పినారు?
ఒకటి డెబ్బై ఐదు.
One lakh seventy five thousand, లక్ష డెబ్బై ఐదు వేలుగా చెప్తున్నారు.
నాలుగు నాలుగు బళ్ళు.
రెండు నాలుగు పళ్ళ వరుస ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అలసంద గుత్తి.
రైట్. మీ నెంబర్ చెప్పండి నా.
అరవై మూడు సున్నా మూడు పంతొమ్మిది డబల్ తొమ్మిది ఎనభై నాలుగు.
అరవై మూడు సున్నా మూడు పంతొమ్మిది డబల్ తొమ్మిది లాస్ట్ ఎనభై నాలుగు. ఈ వారం సంత రైజ్ అయినట్లు బాగా అది.
పీడే ఎవరన్నా.
ఈ విధంగా రైతు సోదరులు ఎద్దు యొక్క నడక భరోసా చూస్తున్నారు. ప్రస్తుతానికి పుల్లకాడు కాంట్రాక్ట్ చేసాం కదా ఫ్రెండ్స్. మరి ఆ జతతో పాటు ఈ జత కూడా వారివే. పళ్ళు ఉన్నాయన్న ఇవి?
నాలుగు బళ్ళు, రెండు బళ్ళు.
ఓ రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. Rate one lakh forty thousand.
ఒకటి నలభై.
జబర్దస్నా? వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలు చెప్తున్నారు. ఆ జత కానీ ఈ జత కానీ రెండు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడచ్చు. ఇవే రెండు కలిపిన రేట్ కానీ చెప్పారు ఇక్కడ one lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు.
కలిసి ఒకటి ఇరవై ఐదు. అలసంద గుత్తి.
అలసింది అయితే కాడి సింగిలా?
సింగిల్ అనేది ఇది ఖాళీ.
కాడిపోయిన రేట్ ఏం చెప్పారు?
ఒకటి ఇరవై ఐదు చెప్పినామన్నా.
One lakh twenty five thousand price. మరి కాడిపోయిన రేట్ వచ్చేసి లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. సింగిల్ అయితే ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్, యాభై ఐదు వేలు చెప్తున్నారు.
సింగిల్ యాభై ఐదు చెప్తున్నా.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
తంగడదానన్న.
తంగారదోన, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పబ్బా.
అరవై మూడు డబల్ జీరో పదహారు అరవై రెండు తొంభై రెండు.
అరవై మూడు డబల్ జీరో పదహారు అరవై రెండు లాస్ట్ తొంభై రెండు.
రెండు పక్కల భరోసా ఇస్తాంలే బాబు.
సేద్యానికైతే
గ్యారంటీ ఉన్నప్పుడు కట్టాం.
ఓకేనా? అట్లనే ముందుకెళ్దాం. నా నా ఆరామేనా? బాగున్నారా? రేటు
ముప్పై నాలుగు.
ఒకటి ముప్పై నాలుగు, one lakh thirty four thousand price. మరి లక్ష ముప్పై నాలుగు వేలు చెప్ ఎక్కడి నుంచి వచ్చారు?
బాగానే పోతాను.
ఎవరు రాసిన? ఏమప్పా పళ్ళు ఉన్నాయా?
నలభై.
రెండు నాలుగు పళ్ళు ఉన్నాయి. రేట్ ఏం చెప్తున్నారు కలాం?
రెండు ఒకటి నలభై అన్న.
వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలు చెప్తున్నారు. మరి దేశీయ పేరు రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ప్రస్తుతం నడక భాగాలు చూశారు. అంతేనా?
లేదన్నా, మూడు జతలు ఉన్నాయి.
నెంబర్ చెప్పండి.
Six three zero five zero four one six five eight.
Six three zero five zero four one six five eight. ఎక్కడి నుంచి వచ్చారు?
Santakoluru.
Right, Adoni మండలం, కర్నూలు జిల్లా.
జతనా ఇవి?
జత ఒకటి పదహైదు.
రేట్ ఏం చెప్పారు? వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, లక్ష పదహైదు వేలు జత పైన కాడి పైన రేట్ చెప్తున్నారు. సింగిల్ ఎద్దు
అరవై చెప్తానా? అరవై చెప్తా.
సిక్స్టీ థౌసండ్ ప్రైస్. మరి ఒక్కటే ఉందట, అరవై వేలు చెప్తున్నారు. గెలానికి ఏ పక్క వస్తుంది ఇది?
ఇది రెండు పక్కల పోతుంది అన్న.
బాపోతుందా? ఎక్కడి నుంచి వచ్చారు?
సంతకూరు మాది.
నెంబర్ చెప్పండి.
డబల్ తొమ్మిది పన్నెండు డెబ్బై అరవై ఐదు యాభై.
డబల్ తొమ్మిది పన్నెండు డెబ్బై అరవై ఐదు లాస్ట్ యాభై అట.
ಮೂವತ್ತೊಂದರ ಬರಕಲ್ಲ.
ఫ్రెండ్స్ మరి ప్రస్తుతానికి బినిగేరు వాసెస్లు రావు కుమార్ అన్నమాట ఇవి. ఈ జత కానివ్వండి, ఈ జత కూడా పళ్ళు ఉన్నాయి ఇవి,
అది కూడా లే, ఇంకా ఉడికిలేదు.
రెండు పాల పళ్ళు. రేటు అవి
అది ఎనభై ఐదు,
ఎయిటీ ఫైవ్ థౌజండ్, ఎనభై ఐదు వేలు ఆ కాడిపోయిన రేట్ చెప్తున్నారు. ఇవైతే one lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నారు.
ఒకటి ఇరవై ఐదు,
ఇవి రేటునా
అదే లక్ష ఇరవై ఐదు వేలు.
సేమ్ రేట్.
అది ఎనభై ఐదు.
అదే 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 ఇవి ఎనభై ఐదు. బినిగేరు వాసెస్లో ఇవి. నేను ನಿಮ್ಮ ಎತ್ತುಗಲ್ಲ ಇದು ಹೌದಲ್ಲೋ?
ನಮ್ಮ ಅದು ಸೌಕತ್ತು
ಹೌದಾ ఫ్రెండ్స్ మరి రైట్ సైడ్ ఆరు పళ్ళు వరుసలో ఎడం పక్క కలిపిందట. ఇది రేటు నా ఇదో One lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నారు.
ఒకటి ముప్పై ఐదు.
ನಿಮ್ಮ ಹೆಸರೇನಪ್ಪ?
లక్ష్మణ.
ఊరు?
రవుడూరు.
రౌడూరా?
ರೌಡೂರು.
ಎಲ್ಲ ಭರೋಸೆ ಗ್ಯಾರಂಟಿನ ಗೆಲ್ಲ ಬಂಡೆ?
ಎಲ್ಲ ಗ್ಯಾರಂಟಿ ಭರೋಸೆ ಐತಿ ನಾವು.
ಹೌದಾ?
ಹ್ಞೂ.
నెంబర్ ಹೇಳ್ರಪ್ಪ ನಿಮ್ಮದು.
ತೊಂಬತ್ತೈದು ಎಪ್ಪತ್ತ್ಮೂರು ಹನ್ನೊಂದು ಐವತ್ತಾರು ಹದಿನೇಳು.
ತೊಂಬತ್ತೈದು ಎಪ್ಪತ್ತ್ಮೂರು ಹನ್ನೊಂದು ಐವತ್ತಾರು ಲಾಸ್ಟ್ ಹದಿನೇಳು.
ಹದಿನೇಳು. ಹಾಂ, ಹದಿನೇಳು.
ಹ್ಞೂ ప్రస్తుతానికి కాడి వీరు ಎಲ್ಲ భరోసా గ్యారంటీ.
ఎక్కడైనా కడిగబోదు.
ಎಲ್ಲ ಭರೋಸೆ ಐತಿ ನಾವು, ಒಯ್ದಂಗಿಲ್ಲ ಇರಂಗಿಲ್ಲ.
రైట్. ಹ್ಞೂ ప్రస్తుతానికి అన్ని రకాల సేద్యానికి భరోసా ఉందని బాగానే చెప్తున్నారు.
ಹಾಂ.
రైతు సోదరు నేరుగా మాట్లాడవచ్చు. ప్రస్తుతానికి కాడైతే ఈ విధంగా ఉన్నాయి, ఈ విధంగా ఉన్నాయి కదా.
గొర్రె సరిపోతుంది.
రైట్, ముందుకెళ్దాం. ఓకేనా?
అంటాడని నన్ను మనం అడగలేదు నీకు.
మావే.
ఏం చెప్పిన rate?
ఒకటి యాభై.
One lakh fifty thousand, లక్ష యాభై చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి బిగ్ సైజులో ఉన్నటువంటి దేశీయ పేరు. ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
కమ్ములు
కమ్మలు తిన్నే, పెద్దగడూరు మండలం, కర్నూలు జిల్లా. బాపోతాయా బండి గలము సేద్యానికి?
బాగుపోతాయి, అన్ని అన్ని బాగుపోతాయి.
నెంబర్ చెప్పు.
ఎనభై ఆరు ఎనభై ఎనిమిది ఇరవై పంతొమ్మిది అరవై.
ఎనభై ఆరు ఎనభై ఎనిమిది ఇరవై పంతొమ్మిది లాస్ట్ అరవై ఏట. ఈ విధంగా ఉన్నాయి కదా సైజు ఉన్న కాడి. ఇదే ఈ వారం ముఖ్యానికి మార్కెట్ అయితే కిక్కేసింది మరి, దద్దరిల్లింది మొత్తం సైజులతో ఎద్దులతో చూస్తున్నారు కదా ప్రస్తుతానికి.
ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేట్ ఇవి?
ఒకటి ఇరవై చెప్పినాము.
One lakh twenty thousand price. మరి లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. అయిపోయినాయా? బాగా పోతున్నాయా సేద్యానికి?
బాపోతున్నాం.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఎరిగారి నుంచి వచ్చింది.
ఎరిగేరి, రాయచూరు దగ్గర ఎరిగేనా? ఇక్కడ ఇక్కడ ఊరుకుంది పక్కన రైతులే కదా.
ఎనభై ఒకటి జీరో ఆరు ఎనభై నలభై ఒకటి సున్నా మూడు.
ఎనభై ఒకటి జీరో ఆరు ఎనభై నలభై ఒకటి లాస్ట్ సున్నా మూడట. ఈ విధంగా ఉన్నాయి సేద్యపు కాడి ప్రస్తుతానికి. ఏనారామా ఒక జతేనా ఇది? ఏదబ్బా ఒకటే బాగానే కనిపిస్తుంది ఎద్దు ప్రస్తుతానికి. పోయిందా ఉందా? ఏ సూపర్ చింతకాయ కొమ్ముది అబ్బా ఉందానా
అదే దిగుబండి.
ఫ్రెండ్స్? మరి ఎద్దైతే బాగుంది కానీ కోసి వ్యాపారస్తులతో ప్రస్తుతానికి వ్యాపారం నడుస్తుంది అని చెప్పారు. ముందుకెళ్దాం. ఎద్దైతే ఈ విధంగా ఉంది.
జంతి పట్టలేదు, జంతి పట్టలేదు. వస్తుంది కదా మరి. ఆరు వాళ్ళు ఇంకా ఇప్పుడు మొన్న మొన్న గడిపేది ఇంకా.
తనకి మానవ వాసెస్లు రెండు జతలే ఉన్నాయి ఇక్కడ. కిలా పేరు బేరాలు జోరుగా నడుస్తున్నాయి
మూడు వేలు ఎట్టేస్తాము.
ఉన్నాయి. ఈ జత కానివ్వండి, ఈ జతతో పాటు వెనక జత, ఈ రెండు జతలు కూడా. ఇవి ఏం చెప్తున్నాను కాడి rate?
ఒకటి ముప్పై
One lakh thirty five thousand. ఇలా కాడి పైన రేటు వచ్చేసి లక్ష ముప్పై చెప్తున్నారు. వెనకవి అవినా?
యాభై.
One lakh fifty thousand. One lakh fifty thousand కాడికి పైన రేట్ చెప్తున్నారు.
వాన్వి Amaresh.
మీ పేరు? Right.
Nine six double one
Nine six double nine
nine six double one four zero one six double one.
nine six double one four zero one six double one. ప్రస్తుతం కాడి బేరం అయితే అయిపోయినట్టుంది. వెనకవి సింగిల్ అనుకుంటా పోయింది ఇది. సిక్స్టీ ఫైవ్ థౌజండ్ ప్లస్ మరి అరవై ఐదు వేలు సేల్ అయిపోయిందట. ఇంకా ఇది ఉంది, నెంబర్ ఉంది, అంటే నేరుగా మాట్లాడు.
ఏం చెప్పినారు ఈ కాడి రేటు ఇవి?
లక్ష ఐదు చెప్పామన్నా.
ఒకటి ఐదా?
ఒకటే చెప్పాం.
పళ్ళు
కడపల్ల.
బాబోతున్నాయా సేద్యానికి?
బాగా రెండు పక్కల.
నెంబర్ చెప్పండి మీది.
Eight six three nine eight four three double zero one.
Eight eight six three nine eight four three double zero one. ఎక్కడి నుంచి వచ్చారు?
Chowtupalli.
Chotapalli వాసస్సులు, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. సేదెపు కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. రైతు సోదరు నేరుగా మాట్లాడచ్చు. ముందుకెళ్దాం. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మనం చూసాం కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతానికి ఎవరికైనా నచ్చితే నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మరియు వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక కొత్త వీడియో అయితే మళ్ళీ కలుద్దాం.